దొంగ అపోస్తులు ఎలాగ పనిచేస్తున్నారంటే క్రీస్తు మర్మము అనేక మందికి తెలియకుండా వారు అడ్డుపడుతున్నారు. వాళ్ళు చెప్పే ఏ సువార్త అయితే ఉందో ఆ సువార్త సరైన పద్ధతిలో ఉంటుందా? వీళ్ళు చెప్పే సువార్త ఎట్లాగా ఉంటుందంటే, మొదట యేసుప్రభునందు విశ్వాసం ఉంచండి మీకు రక్షణ కలుగుతుంది, ఎలాంటి మంచి పనులు చేసినా పరలోకం ఏమి వెళ్ళిపోవో, నువ్వు కేవలం యేసుప్రభు నమ్మితే రక్షణ పొందుకుంటావు అని చెప్తారు. సంఘంలోకి వచ్చాక ఆ మాట చెప్తారంటే ఆ మాట చెప్పరు, సువార్త క్రమాన్ని మారుస్తారు. ఎలాగో తెలుసా? నువ్వు యేసుప్రభు నమ్మేసుకుంటే పరలోకం వెళ్ళిపోతావా? యేసుప్రభు నమ్మేసుకుంటే పరలోకం ఏమి వెళ్ళవో, నువ్వు పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించగలిగితేనే నువ్వు పరలోకం వెళ్తావు అని చెప్తారు. పాపం చేసేస్తూ బ్రతికితే ఎలా వెళ్తావు నువ్వు పరలోకం అంటారు. పాపం చేయకుండా బ్రతకాలనేది దేవుని యొక్క రూల్ అది. కానీ ఎలా బ్రతకాలనేది సంఘం ద్వారానే తెలియపరచబడుతుంది. సంఘం ద్వారా తప్ప ఇంకెక్కడ దొరకదు. బయట ఎక్కడికి వెళ్ళినా కర్మ సిద్ధాంతమే చెప్తారు. దేవుని జ్ఞానం ఏం చెప్తుందంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే నీకు పరలోకం కలుగుతుంది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నువ్వు మొదట రక్షణ పొందుకో, పరలోకంలో కూర్చొని పెట్టబడతావు. తరువాత నువ్వు పాపం చేయకుండా ఎలా జీవించాలి, ఈ లోకంలో నిందారహితంగా యథార్థంగా పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో ప్రభు నేర్పిస్తాడు.